Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanu koteswari గారు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్ష ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీ మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము నైన్టీన్ నైన్టీ ఎయిట్లో పుట్టారా, టూ థౌజండ్ ఫైవ్లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ డే ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి, రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట రెండు వేల ఇరవై నాలుగు.
ఎస్ ఎస్ ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం అనుసరి ఫాలో మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దీనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో makara Rasi అందరికీ ఎలా ఉండిపోతుంది?
రైట్ అమ్మ. మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళకి వీళ్ళ రాశ్యాధిపతి అయిన శనీశ్వరుడు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు.
ఎస్.
ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడంటే ఇక్కడ మనకి అంటే ఆయన చెప్తున్న విషయం ఏంటి, ప్రతి గ్రహం ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తూ మనకు ఒక్కొక్క విషయాన్ని చెప్తూ ఉంటుంది, తేటతెల్లం చేస్తూ ఉంటుంది. అలా వీళ్ళకి మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ద్వితీయ స్థానంలో శనీశ్వరుడు సంచారం అంటే ఆయన చెప్తున్న విషయం ఏంటంటే ఫైనాన్షియల్ అంటే అంటే ఆయన వేలు పట్టుకొని ఫైనాన్షియల్ పాత్రలో తీసుకెళ్తున్నాడు, ఫైనాన్షియల్ ప్రోగ్రెషన్కి తీసుకెళ్తున్నారు అని చెప్పి ఒక అర్థం. సో వేలు పట్టుకొని నడిపిస్తున్నాడు. వేలు పట్టుకొని నడిపించడం అంటే ఇప్పుడు మన ఇంట్లో బాగా ఎక్స్పీరియన్స్డ్ తాతగారు కావచ్చు, బామ్మగారు కావచ్చు, అమ్మమ్మ గారు కావచ్చు, వీళ్ళు మనల్ని చిన్నప్పుడు అన్ని పురాణ కథలు చెప్పి సో అన్నీ చెప్పి మనం ఎలా బతకాలో నేర్పిస్తారు వాళ్ళు. అంటే ఏది మంచి ఏది చెడు, సుమతి శతకాలు ఇవన్నీ చెప్పి నేర్పిస్తూ ఉంటారు.
అవును.
అలా శనీశ్వరుడు వేలు పట్టుకొని నడిపించడం అంటే వాళ్ళని ఫైనాన్షియల్గా ప్రోగ్రెసివ్ స్టేట్లోకి తీసుకెళ్లడమే.
అంతే.
డెఫినెట్గా ఆయన పాత్రను వీళ్ళు ఫాలో అవ్వాలి, ఈ సంవత్సరం ఫాలో అవుతారు కూడా. ఎందుకంటే డబ్బులు వస్తున్నాయంటే ఎవరు కాదంటారు. సో ఆ విధంగా వీళ్ళని తీసుకెళ్తారు.
అవును.
ఇప్పటిదాకా వీళ్ళు కొంచెం ఇప్పటిదాకా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు అయితే ఓకే, ఇంక వీళ్ళకి ఈ టైంలో కొంచెం రిలాక్స్ ఇస్తాడు ఆయన, ఇచ్చి నెమ్మదిగా తీసుకెళ్ళి అప్పుడు ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తాడు ఆయన. ఇప్పటిదాకా కొంచెం లేజీగా ఉండి పనులు చేస్తున్నా సరే ఇష్టపూర్వకంగా చేయకుండా లేజీగా అలా చేస్తూ ఉంటే కనుక వాళ్ళని ఈ సంవత్సరం ఆయన ఆయనే అంటే వీళ్ళంతటి వీళ్ళే లేదు కష్టపడాలి, చెయ్యాలి, సాధించాలని చెప్పి తపన వాళ్ళలో కలిగించి అలా వాళ్ళని అంటే వేలు పట్టుకొని నడిపించడం అంటే ఇలా నడిపిస్తాడు శనీశ్వరుడు వీళ్ళందరికీ.
ఓకే. ఓకే.
అయితే ఈ సంవత్సరం వీళ్ళకి ఒక టిప్ ఏంటంటేనమ్మా, వీళ్ళు వీళ్ళ పిల్లలకి ఒకవేళ సంతానం ఉంటే కనుక వీళ్ళ పిల్లలకి గోల్డ్ ఏదన్నా కొనియాలి గిఫ్ట్ కింద.
ఓకే. ఓకే.
గోల్డ్ కొనిస్తే కనుక వీళ్ళకి కొన్ని మంచి పాజిటివ్ రిజల్ట్స్ యాక్టివేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ పాజిటివిటీ ఏ విషయంలో ఉంటుంది, వీళ్ళ ఫైనాన్సెస్ బాగా ఇంక్రీజ్ అవుతాయి. సో అంటే గోల్డ్ అంటే అప్పు చేసి కొనకూడదు. <laughs> సో ఏదో ఒకటి కొంచెం ఇప్పుడు పావు గ్రామం గ్రామం ఎంతైనా పర్లా పిల్లల పేరు మీద వీళ్ళు కొనాలి.
<laughs>
ఇప్పుడు గోల్డ్ బాండ్స్ ఉంటాయి, అలాంటివైనా కొని పెట్టుకోవచ్చు.
ఓకే.
సో అదైతే మనకి పేపర్లో ఉంటుంది అనుకోండి, అలాగైనా పర్వాలేదు. ఏదైనా సరే ఒకవేళ శక్తి స్తోమత ఉంటే ఏదైనా ఒక ఆర్టికలే కొనవచ్చు. సో వాళ్ళ శక్తిని అనుసరించి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫైనాన్షియల్గా వీళ్ళని ఆల్రెడీ శనీశ్వరుడు నడిపిస్తున్నాడు. దీనికి కనుక వీళ్ళు గురుబలాన్ని యాడ్ చేస్తే కనుక అది ఇంకా స్థిరం అవుతుంది అనమాట.
ఓకే.
చాలా మంచి అంటే ఈ సంవత్సరంలో వాళ్ళకి వచ్చిన సంపాదన వాళ్ళకి ప్రతి రూపాయి కూడా డెఫినెట్గా వాళ్ళకి పది రూపాయలని తెచ్చిపెడుతుంది. సో ఆ విధంగా వీళ్ళ ఫైనాన్సెస్ రూట్ అవుతాయి.
అలానే ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సంతానం సంతాన పురోభివృద్ధి బాగా ఉంటుంది. సంతానం ఉన్నవాడు సంతానానికైతే గిఫ్ట్ చేయమని చెప్పాను. అసలు పెళ్ళే కాలేదు, సంతానమే లేదు అని అంటే వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్ గిఫ్ట్ చేసుకోవాలి ఎంతో అంత.
<chuckles> ఓకే. <chuckles>
కాకపోతే అది మళ్ళీ చెప్తున్నా, అప్పు చేసి అయితే కొనకూడదు.
వద్దు.
స్తోమత ఎంతవరకు ఉంటే అంతవరకు. ఒక గ్రాము కొన్నా, ఇప్పుడు ఉదాహరణకి ఒక లక్ష్మీ కాసు అనుకోండి, పావు గ్రాము నుంచి మనకు దొరుకుతుంది.
అంతే. అవును.
సో దీన్ని నేనే కొనుక్కుంటున్నానని చెప్పకూడదు, వీళ్ళకి వీళ్ళైనా సరే కొనుక్కొని అది పూజలో పెట్టి పూజలో పూజించవచ్చు. లేదా ఆ బంగారు రూపం తీసుకొచ్చి రోజు మన సనాతన ధర్మంలో మనందరం కూడా ప్రతిరోజు స్నానం చేశాక కుంకుమ బొట్టు పెట్టుకుంటాం అందరం కదా.
అవును.
ఆ కుంకుమ భరణిలో ఆ రూపేసేయాలి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఆ కుంకుమని రోజు ధరించడం వల్ల ఇంకా మనం అంటే బొట్టు పెట్టి లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్లు అనమాట.
ఓకే.
ఇప్పుడు మీరు మీ ఇంటికి నన్ను పిలవాలంటే బొట్టు పెట్టి రండి అని పిలుస్తారు కదా. సో నేను మీకు కనిపిస్తున్నాను కాబట్టి పిలుస్తారు.
అవును.
లక్ష్మీ అమ్మవారు మనందరికి కనిపిస్తుందా బొట్టు పెట్టి పిలవడానికి?
లేదు.
కనిపించదు కదా.
<chuckles>
సో ఇలా చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారిని మన జీవితంలో ఆహ్వానిస్తున్నట్టు. సో అది ఈ సంవత్సరం మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి చాలా బాగా జనరల్గా ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుంది రమ్మ.
ఓకే.
ప్రత్యేకించి ఈ సంవత్సరం మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఇది కంపల్సరీ చేయాల్సిన టిప్.
ఓకే.
కాకపోతే అది పోకుండా కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అది అది కూడా అంటే అన్నీ చెప్పాలి కదా, సూచనలు జాగ్రత్త హెచ్చ అన్నీ.
<chuckles> అవును. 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 అవును.
సో అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే <clears throat> వీళ్ళకి ఇంకా మన వృత్తి వ్యాపారాలు మాట్లాడుకుంటే మనకి ఇక్కడే వెళ్ళిపోయింది కదా, అంటే శనేశ్వరుడు వేలు పెట్టుకొని నడిపిస్తున్నాడు కాబట్టి మనం విద్యార్థిని విద్యార్థులకి వెళ్తే కనుక విద్యార్థిని విద్యార్థులకి మంచి ఐడెంటిటీ వస్తుంది, స్కాలర్షిప్ వచ్చే అవకాశం ఉంది, మంచి అవార్డ్స్ రావడానికి అవకాశం ఉంది.
అవును. అవును. అవును.
అంటే వాళ్ళ కనుక అవార్డు తీసుకునే ఫీల్డ్స్లో వాళ్ళు ఉంటే కనుక, ఇప్పుడు స్పోర్ట్స్లో ఉన్నారనుకోండి వాళ్ళకి అవార్డ్స్ వస్తాయి అలా.
అవును. అవును.
లేదా స్కూల్లో అయినా సరే ప్రైజెస్ అవి రావడానికి చక్కటి అవకాశం వీళ్ళకి గోచార గ్రహస్థితులు సపోర్ట్ చేస్తున్నాయి. వీళ్ళ స్పౌస్ ఆరోగ్యం బాగా ఉంటుంది, స్పౌస్ తోటి వీళ్ళ రిలేషన్ మెరుగుపడుతుంది, వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగా ఉంటుంది.
ఓకే.
స్పౌస్ ఆరోగ్యం బాగా ఉంటుంది అనేది చెప్తున్నా అంటే ఎవరికైనా బాగోకపోతే కనుక ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది హెల్త్. ఒకవేళ ఆల్రెడీ హెల్త్ బాగుంది అనుకోండి, వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ బాగోకపోయినా అది కూడా అన్హెల్దీనే కదా. సో అది ఆ అన్హెల్దీ ఏదైతే ఉందో అదంతా సెటిల్ డౌన్ అవుతుంది.
అవునవును.
ఈ సంవత్సరం చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి ఇంకా ప్రశాంతంగా వీళ్ళకి జరగడానికి అవకాశంగా ఉంది రామ.
ఓకే.
మన హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుంటే అసలు హయ్యర్ ఎడ్యుకేషన్ అని కాదు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చాలా బాగా ఉంది ఈ సంవత్సరం. భగవంతుడి కృపా కటాక్షాలు నిర్హేతుకంగా సాగే సంవత్సరం.
ఓకే.
మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ప్రయాణాలు కొంచెం జాగ్రత్తగా చేయాలి.
ఓకే.
డ్రైవింగ్ చేసేప్పుడు ఫోన్ మాట్లాడకూడదు. ఒకవేళ వీళ్ళు డ్రైవ్ చేయకపోయినా, డ్రైవర్ ఉన్నా సరే, డ్రైవింగ్ వరకు ఫోన్లు మాట్లాడకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే వీళ్ళు డ్రైవింగ్లో ఉండి ఫోన్ మాట్లాడితే ప్రమాదం జరగవచ్చు ఒకటి. అయితే వీళ్ళు డ్రైవ్ చేయకపోతే ఏం ప్రమాదం జరగదు కదా, అప్పుడు మాట్లాడచ్చు కదా, అప్పుడు జరుగుతుంది.
అవును. అవును. అవును.
ఆ మాట్లాడిన వాళ్ళకి వీళ్ళకి చెడుతుంది. సో అది కూడా ప్రమాదం ఇక్కడ.
<laughs> ఓకే.
సో అలా కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ విషయంలో, డ్రైవ్ చేసేటప్పుడు ఫోన్ అసలు మర్చిపోయి పక్కన, అంటే ఇంపార్టెంట్ కాల్స్ అటెండ్ చేయాలంతే.
హ్మ్. అవును. అవును.
జనరల్గా చిట్ చాట్ చేస్తూ ఉంటారు కదా, అది అవాయిడ్ చేయాలి, బెటర్ కదా.
అవును. హ్మ్. అది ఆల్వేస్ బెటరే. హ్మ్. హ్మ్.
సో ఈ సంవత్సరం వీళ్ళకి ఒక ఇదేంటంటే ఒక ఏమంటారు, వీళ్ళకి కనుక తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటే కనుక వాళ్ళతోటి వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఈ విషయంలో కొంచెం వీళ్ళు జాగ్రత్తగా, అంటే వీళ్ళకి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటేనే. తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేరనుకోండి, వీళ్ళకి కాంట్రాక్ట్స్ వస్తే ఆ కాంట్రాక్ట్స్ తీసుకున్న విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
హుహు. హ్మ్.
వీళ్ళ మీద కొంచెం నిందలు వచ్చే అవకాశం అయితే ఈ సంవత్సరం ఉంది.
ఓకే.
సో అది ఒకవేళ నిజమైన నిందలు కావచ్చు, లేదా గాసిప్స్ కావచ్చు, ఏదైనా జరగవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దీన్ని బట్టి, వాళ్ళ కుండలిని బట్టి ఆధారపడి ఉంటుంది. వాళ్ళ కుండలిలో కనుక ఉంటే ఈ సమయంలో అది అది మేబీ ఉన్న విషయమే కావచ్చు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఒక్కొక్కసారి అన్ని నిందలు నిజమని కూడా ఉండదు కదా.
కాదు. కాదు.
సో నిందంటేనే ఆధారం లేనిది అని అర్థం కదా.
అంతే. <laughs> హ్మ్.
సో అలా కొంచెం అదైతే వీళ్ళకి కొంచెం ఉంది ఈ సంవత్సరము.
ఓకే.
సో ఎలాగైతే వృషభ రాశి వాళ్ళకి వచ్చేది ఒక రకంగా ఉంటుంది, వాళ్ళకి టాలరేటబుల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి వచ్చేది కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెం అంటారు.
ఓకే. ఆరోగ్యపరంగా ఎలా ఉంది?
ఆరోగ్యపరంగా బాగుంటుంది రమ.
హ్మ్.
ఆరోగ్యపరంగా వీళ్ళకి వీళ్ళే చాలా డిసిప్లిన్డ్గా అవుతారు, చాలా ఆర్గనైజ్డ్గా అవుతారు.
హ్మ్.
సో ఆరోగ్యపరంగా అంటే ఆహారం విషయంలో చాలా రెజల్యూషన్స్ వీళ్ళకి వీళ్ళే తీసేసుకుంటారు ఈ సంవత్సరం.
హ్మ్. హ్మ్.
అంత strictly to vegetarian food, strictly to సాంప్రదాయ వంటకాలు అది ఉంటుంది ఈ సంవత్సరం.
హుహు. హుహు.
సో ఈ సంవత్సరం ఒకవేళ ఎవరైనా క్రేవింగ్స్ కనుక టువర్డ్స్ మోడ్రన్ దీనికి ఉంటే కనుక, మోడ్రన్ ఫుడ్ ఐటమ్స్ ఉంటే ఈ సంవత్సరం వీళ్ళు ప్రయత్నపూర్వకంగా కడ్డ ఉంచాలి.
హ్మ్.
అంటే noodles, Manchuria, pasta, pizza, burger <chuckles> ఇలాంటి వాటన్నిటికీ కాకుండా చక్కగా మన సాంప్రదాయ వంటలు, కారపూసలు కావచ్చు, చెక్కలు కావచ్చు, <chuckles> ఆవకాయ.
హ్మ్. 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 పప్పు ఆవకాయ.
సో మన సాంప్రదాయ వంటలు.
హుహు.
ఎందుకంటే శనీశ్వరుడు వీళ్ళకి వాక్స్థానంలో ఉన్నారు.
ఓకే.
వాక్స్థానంలో ఉన్నారంటే, ఆయన వాక్స్థానంలో ఉన్నాడంటే నాలుక మీద ఏదంటే అది వేస్తానంటే ఆయన ఒప్పుకోడు, మళ్ళీ ఆయన కొడతాడు అనమాట.
<laughs> హ్మ్.
సో అందుకని చెప్పి కొంచెం వీళ్ళు ఆరో ఆహారం విషయంలో పర్టికులర్గా మన చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మలు, మన బామ్మలు, మన నాన్నమ్మ నానమ్మలు ఏవైతే తిన్నారో వాటినే తినడానికి స్టిక్ ఆన్ అవ్వడం బెస్ట్ ఈ సంవత్సరం.
హ్మ్. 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 ఓకే.
చాలా బావుంటుంది వాళ్ళకి. ఆ ఆదాయపరంగా వీళ్ళకి ఇదొక రెమెడీ కూడా అనుకోవాలి రమ్మ.
ఓకే. రెమెడీ.
ఆదాయపరంగా బాగా కలిసొస్తుంది.
ఓకే.
ఎందుకంటే శనేశ్వరుడు ఊరికే సంతృప్తి చెందుతాడు. ఆయన అంటే కొంచెం కోల్డ్ ప్లానెట్ అంటారు కానీ, ఆయన వెంటనే వరాలిచ్చే స్టేజ్‌లో ఉంటే కనుక వాళ్ళకి తెలుస్తుంది ఆ ఎక్స్‌పీరియన్స్. అంటే చిన్న మంచి పని చేసిన వెంటనే ఆహ్, ఇంత ఆహ్, రిజల్ట్స్ ఇచ్చేస్తాడాయన.
రిజల్ట్ వచ్చేస్తుంది.
సో, అది ఎక్స్‌పీరియన్స్ అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఈ సంవత్సరం మకర రాశి, మకర లగ్నం వాళ్ళకి కొన్ని రాశులున్నాయి.
ఓకే.
కుంభరాశి వాళ్ళకి, హ్మ్, మీన రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, ఆహ్, అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి ఇది ఉంది. సో, మనం ఆహారం విషయంలో కావచ్చు, మన మాట విషయంలో కావచ్చు, మన దినచర్య, మనం చేసే పనుల్లో చిన్న చిన్న మంచి చేంజెస్ చేసుకుంటే కనుక డెఫినిట్‌గా ఆయన ఇచ్చే స్వీట్స్, స్వీట్ రిజల్ట్స్‌ని ఎక్స్‌పీరియన్స్ అయ్యే టైం ఇది.
ఓకే.
ఆయన అందుబాటులో ఉన్నాడు కాబట్టి. ఆయన దూరం జరిగిపోతే మనం ఎన్ని మంచి పనులు చేసినా మనల్ని చూసి వచ్చినప్పుడు వస్తుందది.
ఓకే. అంతే, ఇప్పుడు అవకాశం ఉంది.
మనం మనం చేసే పనులకి శనేశ్వరుడే చూసి వెంటనే వరాలనివ్వాలి.
ఈ రాశి వారికి పర్టికులర్గా టిప్ ఏం లేదు, ఇంక ఇదే మంచి రెమెడీ ఈ ఇయర్ మొత్తము.
ఆ! ఇదే మంచి రెమెడీ. దీంతో పాటు ఇంకొక రెమెడీ ఏంటంటే, వీళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం ఆహ్, ఎవరితోటి ఫోన్ మాట్లాడకుండా, అంటే ఇంపార్టెంట్ కాల్స్ అయితే మాట్లాడాలి.
ఓకే. ఓకే.
ఆహ్, అలా కాకుండా నమో భగవతే వాసుదేవాయనో, లేదా ఏదైనా దేవుడిని శివోహమనో, లేదా శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ దత్త శరణమమ ఇలా ఏదో ఒకటి నామజపం. కమ్యూనికేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి పబ్లిక్ మీడియాలో ఉన్నవాళ్ళు ప కమ్యూనికేషన్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఆ! తీసుకుంటే చాలా బాగా ఉంటుంది వాళ్ళకి.
ఓవరాల్గా చాలా బాగుంది రాశి వారందరికీ.
హ్మ్.
ఓకే అమ్మా, నమస్తే.
శనేశ్వరుడు వేలు పట్టుకొని నడిపిస్తున్నాడు.
అవును, ఓకే, నమస్తే అమ్మా.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.